అందరికీ నమస్కారం. నిడదవోలు పాయింట్ ఆఫ్ వ్యూ న్యూస్కి స్వాగతం. నిడదవోలు జరిగే తాజా అప్డేట్స్ మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీపై జనసేన జెండా, అవిశ్వాస తీర్మానం వెనక్కి, చైర్మన్ పీఠం కైవసం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారి రాజకీయ చతురతతో నిడదవోలు మున్సిపాలిటీపై జనసేన జెండా ఎగిరింది. ఇది రాష్ట్రంలో జనసేన ఖాతాలో నమోదైన తొలి మున్సిపాలిటీగా నిలవడం విశేషం. గతంలో నిడదవోలు మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై ఎనిమిది స్థానాల్లో వైసీపీ ఇరవై ఏడు స్థానాలు గెలిచి వన్ సైడ్ విజయాన్ని నమోదు చేసుకుంది. టీడీపీ కేవలం ఒక స్థానంలో మాత్రమే విజయం సాధించింది. కానీ రాజకీయ హేళనకు కట్టుబడిన మంత్రి కందుల దుర్గేష్ వ్యూహాత్మకంగా వ్యవహరించి పరిస్థితులను తనకు అనుకూలంగా మలుచుకున్నారు. మంత్రి పదవిలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో తన ప్రభావాన్ని పెంచుతూ కౌన్సిలర్ మద్దతును ఆకర్షించడంలో ఆయన విజయం సాధించారు. చివరికి వైసీపీ చెందిన చైర్మన్, వైస్ చైర్మన్తో పాటు పదకొండు మంది కౌన్సిలర్లు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ కౌన్సిలర్ మద్దతుతో జనసేన బలం పద్నాలుగు చేరగా మంత్రి దుర్గేష్ ఎక్స్ అఫిషియో ఓటుతో ఆ సంఖ్య పదిహేనుకు పెరిగింది. ఈ బలంతోనే జనసేన అవిశ్వాస తీర్మానం దూకుడు మీదుంది అనిపించింది. కానీ అదే సమయంలో వైసీపీ కౌన్సిలర్లు ఇరవై మార్చి రెండు వేల ఇరవై ఐదున చైర్మన్ భూపతి ఆదినారాయణపై అవిశ్వాస తీర్మానం పెట్టినందుకు ఫారం వన్ను సమర్పించారు. అయితే అనంతరం ముగ్గురు కౌన్సిలర్లు తమ మద్దతును ఉపసంహరించుకోవడంతో అవిశ్వాస తీర్మానం అవసరమైన కనీస సంఖ్య అయిన పదిహేనుకు మద్దతు పడలేదు. దీంతో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆ తీర్మానం చెల్లుబాటు కాదని స్పష్టం చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పరిమాణంతో నిడదవోలు మున్సిపాలిటీపై జనసేన పూర్తి ఆధిపత్యం సాధించింది. ఈ విజయం సాధారణ విషయం కాదని, జీరో స్థాయి నుండి చైర్మన్ పీఠం వరకు చేరుకోవడం మంత్రి కందుల దుర్గేష్ రాజకీయ చాణక్యం స్పష్టంగా కనిపిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడిన కందుల దుర్గేష్, ఇది పార్టీ శ్రేణుల కృషి ఫలితం, ప్రతి కార్యకర్తకు నా అభినందనలు. ఇకపై నిడదవోలు పట్టణ అభివృద్ధే నా ప్రధాన లక్ష్యం, ప్రజల సంక్షేమానికి కృషి చేస్తానని ఆయన తెలిపారు.
వైస్ చైర్పర్సన్ శ్రీమతి వెంకటలక్ష్మి గారికి, ఈ మధ్య కాలంలోనే జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి యాభై మంది కౌన్సిలర్స్ అందరికీ, విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ యొక్క విధానాలకి ఆకర్షితులై అధికారంలో భాగస్వామ్యం తీసుకోవడం ద్వారా నిడదవోలు పట్టణాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున ఈ నిడదవోలు మున్సిపాలిటీ ఎక్స్ సభ్యులుగా కూడా అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ పార్టీ పట్ల చూపించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆసక్తి ఇవాళ నిడదవోలు పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మనం ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకునే విధంగా అడుగులు పడ్డాయనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో అందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి మీరు చేసినటువంటి ఈ ప్రయత్నం రాబోయే మున్సిపల్ పరిపాలనా కాలంలో ఖచ్చితంగా నిడదవోలు పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుందనేటువంటి మాట నమ్ముతున్నాను. ఒక పక్కన స్థానిక శాసనసభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా నేనుండగా నాతో పాటు మున్సిపల్ కౌన్సిల్లో మెజారిటీ సభ్యులు నాతో కలిసి ప్రయాణం చేస్తే ఖచ్చితంగా అది నాకు మరింత బలాన్ని ఇస్తుంది. పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైనటువంటి సంఖ్యాబలం తెచ్చుకోవడం ద్వారా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏ రకంగా అయితే మంచి పరిపాలన అందిస్తుందో అదే పరిపాలనని నిడదవోలు పట్టణంలో కూడా అందించడానికి అవకాశం దొరుకుతుంది. నిజానికి మనకి జనసేన పార్టీ సభ్యుల సంఖ్య లేనప్పుడు కూడా ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా నేను నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఇతోధికంగా నిధులు తీసుకురావడం జరిగింది. అదే ఇప్పుడు మీ బలం కూడా తోడైంది కనుక ఖచ్చితంగా మరింత ఉత్సాహంగా పనిచేసి మరింత చొరవతోటి నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి మీరందరూ ఒక అవకాశం నాకు కల్పించారనేటువంటి మాటని తెలియజేస్తూ, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారిని, చందు గారిని, నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కుమ్మరి వెంకటేశ్వరరావు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ప్రమోద్ కుమార్ గారు, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలు అనేవి ఒక పదవిలోకి వచ్చే వరకు మాత్రమే, లేకపోతే ఒక స్థాయికి చేరుకునే వరకు మాత్రమే రాజకీయాలు చేయాలి తప్పితే, ఒక పదవి వచ్చిన తర్వాత ఆ పదవిని ఆ పదవిని ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి అందించడానికి ఉపయోగించాలనేటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా మనందరం కలిసి నిర్వహిద్దాం. మీరందరూ కూడా తొలి నుంచి చూపిస్తున్నటువంటి అభిమానం ఏదైతే ఉందో అది పట్టణ అభివృద్ధికి తప్పనిసరిగా ఉపయోగపడుతుంది అనేటువంటి మాట నమ్ముతున్నాను. మరో పక్కన ఒక గతంలో ఎంతో అద్భుతమైనటువంటి పట్టణంగా ఉన్నటువంటి నిడదవోలు ఈ మధ్యకాలంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి కనపడక కొన్ని ఇబ్బందులు గురవుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. ఇవాళ మళ్ళీ పట్టానికి ఇచ్చాల్సిన అవసరం నిడదవోలు పట్టణాన్ని, ఈ పట్టణంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చేయటం, ముఖ్యంగా ప్రజల సౌకర్యార్థం ఏర్పాటు చేయాల్సినటువంటి మంచినీటి సౌకర్యం కానీ, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ.